వేసుకుందాం వేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మేము మేము పెట్టుకోబోయే ఛాలెంజ్ ఏంటంటే సమోసా అనమాట. రెండే పెట్టుకున్నాము, ఎందుకని అంటే దీనికే చాలా టైం పడుతుంది అని నేను అనుకుంటున్నా. ఇవి మామూలుగా చేతితో తింటే అందరిది అందరు చేసే పనే కదా, చేతితో కాదు తినాల్సింది, ఈ పుల్లతో తినాలన్నమాట. ఈ పుల్లలు మన చైనా వాళ్ళు పెద్ద పెద్ద పుల్లలతో తింటారు కదా, మేము చిన్న చిన్న పుల్లలతో తింటాం. రెండు ఇస్తున్నా,
రెండు ఎందుకు?
నువ్వు నువ్వు రెండు సపోర్ట్ కోసం తీసుకో.
రెండు రెండు పుచ్చుకుని అలా పెడుతుంది.
ఈ పుల్లలు అన్నమాట.
పోయి ఊరికనే రావు,
చూడండి, ఈ పుల్లలతో తినాలి ఈ సమోసాలు.
ఊరిక చూసుకొని పుచ్చుకో.
ఈ సమోసా, ఈ పచ్చిమిరపకాయలు మొత్తం తినేసేయాలన్నమాట. స్టార్ట్ చేద్దామా?
సరే సరే.
One two three.
నాగానికి ఇరిపోతుంది.
నువ్వు చేయి సపోర్ట్ తీసుకుంటే చెయ్యి ఆనేకు, చెయ్యి ఆనిస్తున్నావు దానికి.
ఎట్లా రాదే తల్లి నువ్వు.
అదే మా ఇటు ఆడుకో, ఇటు ఆడుకో, కిందికి రా, కిందికి రా పుల్ల. అమ్మా దొంగమా అంది.
వచ్చింది కదా
తింటా నీకను.
ఇదిగో
చెయ్యి ఆనిస్తున్నావు సమాజకు.
ఆమె వచ్చిపోతుంది.
ఆనేకు మరి అదే తినా టెక్నిక్.
బో వచ్చింది.
ఏదైనా సరే పుల్లతో తినాలి, అసలు ఒక్కటి కూడా మిగిలదు. సరే మరి మొత్తం చీటింగ్. ఇట్లా కనబడాలి పుల్ల. మొత్తం చీటింగే చేస్తుంది, చీటింగ్.
ఒకటే పుల్ల.
ఇగో ఇట్లా కనబడాలి.
అయిపోవాలి మేడం కదా.
మొత్తం కింద వాడు.
వేసుకో వేసుకో.
మొత్తం చీటింగే చేస్తుంది.
చెప్తానా? అందులో అయిపోతుంది. ఇద్దరం ఒకసారి గెలిచిన.
అంత లేదు. ఇంకో ఇంకో
లేదు, ఊసిపోయినాయి.
నాది కూడా ఊసిపోయింది. ఇంకేంది, ఇక నాది కూడా ఇరిగిపోయింది. అందుకే రెండు పుల్లలు ఇచ్చిన, అందుకే రెండు పుల్లలు ఇచ్చిన.
నువ్వు మొండి మొండి చేసి నాకైతే ఈ పుల్లలతో తింటారు ఎవరైనా?
అబ్బో చేతితోనైతే లటుకు లటుకు తినుకుంటే తొందర అయిపోకూడదు అని.
కాదు, ఈ పుల్లలతోనే ఇది తింటారు. అత్త సమోసాలు ఎవరైనా నిన్నటి అయితే తింటారు.
తింటారు, తింటారు. చేతితోనే లటుకు లటుకునే తింటుండే. ఇంకా చేతితోనే తింటుంది. ఓడిపోయినావు, ఓడిపోయినావు అని ఒప్పుకో.
నా ఓడిపోయినా ఒప్పుకున్నా ఒప్పుకున్నా.
చెప్పు, చెప్పండి ఏం చెప్పాలి తర్వాత లాస్ట్.
ఏం చెప్పాలో మొత్తం మర్చిపో.
గట్టిగా మాట్లాడు.
అయ్యో, ఏం మర్చిపోవాలో రోజు మర్చిపో.
ఏం మర్చిపోవాలన్నా కాదు, ఏం చెప్పాలనో మర్చిపో.
ఏం చెప్పాలో లైక్ చేయండి, షేర్ చేయండి,
షేక్ కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు వీడియోలు చేస్తాం, ఛాలెంజ్ వీడియోలు.
రోజు వీడియోలు చేస్తాం, ఛాలెంజ్ వీడియోలు చేస్తాం. రేపు కాకరకాయ తింటాం.
బాయ్.